ఒక ఆయన 80 సంవత్సరాలు వృద్ధాప్యములో ఆయన సేవ చేస్తూ ఒక సాక్ష్యం చెప్పాడు. ఆయన ఆ సాక్ష్యాన్ని నా కళ్ళు తిరిగిపోయాయి. ఆయన సేవకుడే. 80 సంవత్సరాల వయసులో ఆయన వాక్యం చెబుతూ చెబుతూ ఒక అనుభవాన్ని చెప్పాడు. ఏమీ లేదు, నేను ఇంటర్నెట్కి అలవాటైపోయాను, వాక్యం బోధిస్తూ ఉన్నాను కానీ ఇంటర్నెట్కి అలవాటైపోయాను. దానిలో ఉన్న చెడుగంతా చూసి నా కళ్ళు చెడిపోయాయి, నా చెవులు చెడిపోయాయి, నా బ్రతికే చెడిపోయిందని సాక్ష్యం ఇచ్చాడు. దానికి వయసుతో నిమిత్తం లేదు. ఈ చెడుగు దానికి చెడుగు ఎప్పుడూ వృద్ధుల్ని ఆహ్వానిస్తుంది, యవనస్తుల్ని ఆహ్వానిస్తుంది, పిల్లల్ని ఆహ్వానిస్తుంది. వృద్ధులని, పిల్లలని, పెద్దోళ్ళని, చిన్నోళ్ళని లేదు దానికి. చెడుగు అందరినీ ఆహ్వానిస్తుంది. అందుకే ఇంటర్నెట్లో మంచి ఉన్నది, చెడుగు ఉన్నది. చెడుగును ఆపేయండి, మంచిని చూడండి, మంచి నేర్చుకోండి, తప్పేమీ లేదు. ప్రతి దానిలో అలాగే ఉన్నదమ్మా. ఈరోజు నాగరిక టెక్నాలజీ పేరుతో వచ్చిన ప్రతి వస్తువులో కూడా చెడుగున్నది, మంచి ఉన్నది, చెడుగున్నది, మంచి ఉన్నది. కానీ మనకు ఆశా నిగ్రహం కావాలి. ఏమిటా ఆశా నిగ్రహం అంటే, చెడుగును నేను చూడను, మంచిని మాత్రమే చూస్తాను, మంచిని మాత్రమే వింటాను, మంచిని మాత్రమే నేర్చుకుంటాను, చెడుగు జోలికి పోనని ఆశా నిగ్రహం కావాలి మనకు. అదేగా ప్రేమ ఫలాల్లో ఒక ఫలం ఏమిటి? ఆశా నిగ్రహం. ఆశలు ఎన్నో ఉంటాయి, మనుషులంగా పుట్టాం, ఆశలు లేని మానవుడు అంటూ ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి ఆశలు ఉంటాయి. కానీ చెడ్డ ఆశలని మనం అరికట్టాలి. మంచి ఆశలను స్వీకరించి తప్పులేదు. దురాశలు ఉన్నాయి, పేరాశలు ఉన్నాయి, దుష్టాశలు ఉన్నాయి, మనం పాడు చేసే ఆశలు ఉన్నాయి. వాటి దగ్గర మనం ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి.